డ్రైవర్కి అయితే చెప్పాల్సిందే, డ్రైవర్కి అయితే. కానీ ట్రైన్ కూడా చెప్పాలి. కానీ దాంతో ఏమైతే ట్రైన్కి అర్థమవుతుందా మీకు thank you చెప్తే? కానీ మీకు అర్థమైంది. ఎవరికి అర్థమైతే? మీకు అర్థం. దాని ప్రభావం ట్రైన్ పైన పడదు, దాని ప్రభావం డ్రైవర్ పైన పడదు, దాని ప్రభావం మీ పైన పడదు. ఎందుకు? Positive vibes. ఏమైతుంది? మంచి తనం, ఒక సాటిస్ఫాక్షన్. దాని ప్రభావం ఏడైతుంది? మీ మనసు పైన, మీ బాడీ పైన పడుతుంది. గ్రాటిట్యూడ్. इसको क्या बोलते हैं? करुणा, दया, प्रेम, जाली, रहम बोलते हैं ना। समझ में आया कि उसका प्रभाव तुम्हारे दिल पे लग रहा है। उसका प्रभाव जैसे मिट्टी है, और मिट्टी के प्रति కృతజ్ఞత. దేని పట్ల? మట్టి పట్ల. ఎందుకు? ఆ మట్టితోటి తయారైంది, ఆ మట్టితోటే ఇది మట్టి అవుతుంది మళ్ళా తర్వాత, ఇది మట్టి అవుతుంది తర్వాత. సో మట్టి పట్ల కూడా కృతజ్ఞత భావం, ఈ గాలి పట్ల కూడా కృతజ్ఞత. ఎందుకు? ఆ గాలి నడుస్తుంటే నేను నడవగలుగుతున్నా, జీవించున్నా, బతుకున్నా. అర్థమైందా? సో గాలి పట్ల కృతజ్ఞత భావం. గాలి పట్ల కృతజ్ఞత భావం వచ్చింది అనుకో, మీరు ఏం చేస్తారు? చెట్ల పట్ల కూడా కృతజ్ఞత భావం. చెట్లు ఉంటేనే కదా ఎట్లా పెరుగుతున్నది మీ మనసు, మీ మనసు ఎట్లా ఓపెన్ అవుతున్నది? గాలి పట్ల కృతజ్ఞత భావం. ఎందుకు? గాలితోటే నేను బతుకున్నా కాబట్టి. దాని తర్వాత ఆ గాలి నాకు ఇచ్చేది ఏంటిది? చెట్లు కాబట్టి చెట్ల పట్ల కృతజ్ఞత భావం. దేని పట్ల ఉన్నది కృతజ్ఞత భావం? झाड़ के ప్రతి, ట్రీ, చెట్టు పట్ల కృతజ్ఞత భావం ఉన్నది. చెట్టు ఎక్కడి నుండి వస్తున్నది? భూమి. భూమి పట్ల కృతజ్ఞత భావం ఉన్నది. ఈ ఆకాశం పట్ల కృతజ్ఞత భావం ఉన్నది. అంటే ఈ పంచ భూతాలు అంటారు కదా, పంచభూతాల పట్ల కృతజ్ఞత భావం.
నేచర్.
ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఎప్పటికి చల్లదనం కావాలి. సూర్యుడు రాకపోతే చల్లదనం ఉండవా? సూర్యుడు అవసరమా లేదా?
అవసరం.
సూర్యుడు కూడా, సూర్యుని పట్ల కూడా, సో ఈ సర్వ సృష్టి పట్ల కూడా మనకి ఏమైతుంది? గ్రాటిట్యూడ్ పెరుగుతుంది. ఏమైతుంది?
అంటే మీరు తీసుకునే decision whether it is right or wrong, how you will come to know? When your gratitude will increase. ప్రతి మనిషి పట్ల, ప్రతి జంతువు పట్ల, ఈ సృష్టి పట్ల గ్రాటిట్యూడ్ పెరుగుతూ ఉంటే ఏమైతుంది? మీ మనసు క్లీన్ అయింది, మీ మనసు పవిత్రమైనది. ఇంకొకటి ఏంటిది? గ్రాటిట్యూడ్తో పాటు ఏంటిది? ఇంకేం పెరుగుతుంది? ఇంకో పారామీటర్ ఏంటి? ఆ? ఏమైతుంది? ఇంకో ఒకటేమో గ్రాటిట్యూడ్, దాని తర్వాత నో ఎక్స్పెక్టేషన్. నో, మీరు ఏదన్నా చేసి ఏం ఆశించరు. ఏదన్నా చేసి ఏమన్నా ఆశిస్తున్నారు అని అంటే దానికి అర్థం ఏంటిది? ఇంకా మీరు ప్యూరిఫై కాలేదు, ఇంకా కొంత మైల అట్లనే ఉన్నది మనసు పైన. ఇదేంటిది? మైల. मन के ऊपर और मैला है, तुम कुछ कर रहे और रिटर्न में कुछ मांग रहे, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో it means that అవి మన మనసు పైన ఏమున్నది? మైల ఉన్నది, ఇంకా అది శుద్ధి కాలేదు. సో నేను తీసుకునే డిసిజన్ రాంగ్ కావచ్చు. ఏమైతున్నది? సెకండ్ ఏంటిది? No expectation. No expectation. ఒకటేమో గ్రాటిట్యూడ్ పెరుగుతుంది. మీ పని ఎవరైనా సపోర్ట్ చేస్తే గ్రాటిట్యూడ్ పెరుగుతుంది, కృతజ్ఞత భావం పెరుగుతుంది. లేదు మీరు ఎవరికైనా సపోర్ట్ చేస్తే ఏం పెరుగుతుంది? No expectation. ఏం ఆశించకుండా పని చేయడం ప్రారంభిస్తారు. నథింగ్ వస్తాయి మీకు రిటర్న్, మీకు రిటర్న్ వస్తుంది, బట్ మీరు ఆశ పెట్టుకోరు. Without expectation you will do the what you will do? You will serve the people. बिना कुछ आशा के, बिना कुछ अपेक्षा के क्या करोगे? लोगों को हेल्प करो। जैसे आज तूने किसी को हेल्प दिया, जैसे कोई टू व्हीलर का क्या मांगते, लिफ्ट, और तुमने रोका और तुमने ले जाके उसको सिकंदराबाद में छोड़ दिया। अब तुम खड़ा हो, साला कल मैंने लिफ्ट किया, कल मैंने लिफ्ट किया, నిన్న లిఫ్ట్ ఇచ్చినా నాకెవడు ఇస్తలేడు, నాకు అర్థమైందా? सो ये जो लिफ्ट दिया वो क्या हो गया तुम्हारा? उसका वैल्यू जीरो हो गया। और किसने किया जीरो? हमने किया। సో ఏం పెరుగుతుంది? గ్రాటిట్యూడ్ పెరుగుతుంది, ఆశించడం తగ్గుతుంది. గ్రాటిట్యూడ్ పెరుగుతుంది, ఆశించడం.
అర్థమైందా? సో then అలాంటి అవస్థలో మీరు ఏదన్నా డిసిజన్ తీసుకున్నారు. ఇంకొకటి మీ సమతా భావం. సమతా భావం అంటే బయట ఏం జరిగినా మీరు డిస్టర్బ్ అవుతలేదు. బయట ఎవరన్నా మీ ప్రశంసించినా, మిమ్మల్ని ఫెలిసిటేషన్ చేసినా, పొగిడినా మీరు డిస్టర్బ్ అవుతలేరు. अरे, मैं तो बड़ा साहब बन गया, हीरो बन गया, मैं तो लीडर, ऐसा कुछ हो नहीं रहा। और किसी ने तुम्हारा अपमान किया तो भी कुछ नहीं हो रहा। किसी ने गाली दिया, कुछ ने कुछ किया, it's okay, उसको निग्लेक्ट करो। आप स्टेबल है क्या है? ఎలా ఉన్నారు మీరు? स्टेबल। तुमको फर्क नहीं पड़ रहा। किसी ने अच्छा बोला तो भी फर्क नहीं, किसी ने बुरा बोला तो भी। तीसरा क्या, कौन सा गुण है? स्टेबिलिटी, इक्वानिमिटी में रहने का आदत, यानी समता में स्थिर माइंड। कैसे रहता? ఎట్లుంటారు? స్థిరంగా. మీకు ఎలాంటి ఆశ లేదు, ఎవరితోటి ఏం ఆశ లేదు, ఎలాంటిది మీరు సమతా భావంతో ఉన్నారు. సో ఈ మూడు పెరిగితే ఏమైతుంది? Then you can, అప్పుడు ఏమైతుంది? మీరు చేసేది, మీరు మాట్లాడేది కరెక్ట్, రైట్. రైట్ అంటే సరైనది. అప్పుడు మీ రైట్నెస్ ఏమవుతుంది? ఇంక్రీజ్ అవుతుంది. మీరు మాట్లాడేది, మీరు చేసే పని అర్థమవుతుందా? చెప్తే ఏం చెప్తున్నా చెప్పండి, ఏం చెప్తున్నా? What I'm telling?
Way of thinking.
Way of thinking, but how you are right or wrong? మీరు ఎట్లా చెప్పేది, చేసేది, అది మంచి సరైనదా కాదా, ఏ రకంగా మీరు డిసిజన్ తీసుకోగలుగుతున్నారు? ఎందుకంటే మీరు కళ్ళకు పెట్టుకున్న కళ్ళద్దాలు కనిపిస్తాయి, కానీ మైండ్కి పెట్టుకున్న కళ్ళద్దాలు కనిపించవు. అందుకేనండి గొడవలు ఇవన్నీ. ఫర్ ఎగ్జాంపుల్, ఈయన ఇక్కడ నుండి కళ్ళద్దాలు పెట్టుకొని దీన్ని చూసి నైన్ అన్నాడు అనుకో, మీరేమంటారు? ఆ కళ్ళద్దాలు తీసి చూడమంటారు. కానీ మైండ్కి పెట్టుకున్నారు కదా, ఆ మైండ్కి పెట్టుకున్న కళ్ళద్దాలు, ఈయనకో రకమైన కళ్ళద్దాలు ఉన్నాయి, నా మైండ్కో రకమైన కళ్ళద్దాలు, అంటే పొరలు ఉన్నాయి, అంటే లేయర్స్ ఉన్నాయి. ఆయన దృష్టితోటి మాట్లాడుతున్నాడు, నేనేమో నా దృష్టికోణంతో. ఏమైతున్నది? ఫైట్. ఏమైతుంది? జగడ.
किसके वजह से? इस संसार में झगड़े। किसके वजह से झगड़े? ये जो चश्मा लगा माइंड को अलग अलग बचपन से, ये उसका झगड़े का कि मैं सही, मेरा सही, मेरा ही सही, वो गलत, तू गलत, वो संसार गलत। అర్థమైందా? और अगर इससे बाहर आना है तो क्या करना है? तीन चीजें बढ़ना। एक तो ग्रेटिट्यूड बढ़ना, एक्सपेक्टेशन कम होना और स्टेबल रहना, स्थिर। इसका मतलब तुम जो कर रहे, तुम जो कदम उठा रहे, वो रास्ता सही। Then you can say that whatever I am telling is right. Not only saying, संसार को समझ में आ रहा, समझ में आ रहा है? సో ఈ మూడు పెరగాలంటే ఏంటిది? ఈ లేయర్స్ తీయాలంటే మైండ్ క్లీన్ ఉండాలి. అండ్ మైండ్ను క్లీన్ చేసుకోవాలంటే the meditation is the only.